Hi, hello, good evening, నమస్తే, ఆదాబ్, ಎಲ್ಲರಿಗೂ వణకం, నమస్కారం. ఇదే బెడ్ మీద జాబ్ లేదని చెప్పి ఏడ్చుకుంటా ఉండేవాడిని ఈరోజు లగేజ్ చేసుకొని జాబ్ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళబోతున్నాను. నా ఆనందాన్ని, నా ఫీలింగ్ని, నా ఫ్యాక్ట్ని మీ అందరితో పంచుకోవడానికి నాకు పంచుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే 24 గంటలు లేదు, 2 రోజుల్లో ఖచ్చితంగా ఫుల్ వీడియో చేసి నీకు ఛానల్లో పెడతాను.
నేను అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు నా ఆనందం చాలా ఉండింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలాసార్లు మెట్రో ఎక్కినా కానీ ఈసారి చాలా ఆనందంగా ఉంది. ఇది పిల్ల, ఇది పెడితేనే మెట్రోలో అవుట్ అండ్ ఇన్ అని ఉంటాయి. ఫైనల్ బయటకు వచ్చేసాను.
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే గైస్, నేను తెలుగు ఇక్కడ చూడండి ఎన్ని బస్సులు ఉన్నాయో. నేను ఇంతవరకు ఇప్పుడు ఇట్లా మెజెస్టిక్ వచ్చి ఎక్కలేదు, బస్సు ఎక్కలేదు. మా అన్న వచ్చేటప్పుడు కూడా మా అన్న పికప్ చేసుకున్నాడు ఎక్కడో. ఇప్పుడు నేను కనుక్కొని బస్సు ఎక్కాలి. హలో గైస్, దొరక్క దొరక్క కూర్చొని మామిడికాయ తింటంటే తీయగా HCL mail వచ్చింది గైస్. ఇంకొక రౌండ్ ఉంది, దాని తర్వాత చూద్దాం. నా టీచింగ్ అంటే ఇష్టం, వాళ్ళు బెటర్ ప్యాకేజ్ ఇచ్చి నాకు టీచింగ్ చేసే అవకాశం ఉంటే వెళ్తాను, లేకపోతే దాన్ని కూడా రిజైన్ చేసేస్తాను. యా, December 17 అనుకుంటా వాళ్ళు చెప్పింది. Okay, let's continue. Finally guys దొరికింది, let's continue, enjoy. Finally guys వచ్చేసినాం, మదనపల్లికి వచ్చినాం. మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎట్లు సక్సెస్ అయినావు కదరా, బండి తీసుకెళ్ళరా వద్దురా అన్నా కూడా బుల్లెట్ బండి ఇస్తున్నాడు గైస్. కాసేపట్లో వస్తాడు. Let's continue. Video friends, say hi. Hi. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఈరోజు నైట్ స్టే చేయమని వాళ్ళు కోరుకుంటే నాకు ఉండాలనిపించింది, అందుకే వచ్చాను. వాళ్ళు నా కోసం నేను అడిగానని పప్పు చేస్తున్నారు. ఎందుకంటే మీరు అడగచ్చు, అవును బాగుపడవు, అవును ఎప్పుడు వరకు అంటే మీరు జాబ్ తెచ్చుకునే వరకు మనం బాగుపడని అంటారు. మామూలే వదిలేయండి. చాలా హ్యాపీగా ఉంది గైస్. ఇక్కడే మా రూమ్లో, అదే మా ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లో ఎంజాయ్ చేస్తున్నాం. పప్పు ఎందుకంటే నేను చాలా మిస్ అయినాను గైస్. తెలుగులో, సారీ, మన తెలుగు పప్పుని, మన ఆంధ్రప్రదేశ్ పప్పుని మిస్ అయినాను. Yeah, we will continue. Good morning friends. ఇక్కడ నేను చదివిన కాలేజ్ దగ్గర ఉన్నాను. నేను ఇప్పుడు మదనపల్లి దగ్గర అంగల్లో అని. చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎంత బాగుందో.
ఇక్కడి నుంచి చూస్తే ఇంకా పైకి వెళ్తే కనిపిస్తుంది మా రూమ్. అదే మా ఫ్రెండ్స్ they వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రూమ్ దగ్గర ఉన్నాను. ఇంకా రెడీ అయ్యాను, ఆల్రెడీ స్నానం చేసేసాను. ఇంకా బుల్లెట్లో సారీ, ఫస్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళాలా లేకపోతే అవ్వ దగ్గరికి, అదే మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాలా అర్థం కావట్లేదు, చూద్దాం. Okay guys, let's continue. మా నాన్నకి ఈ బండి కొనియాలన్న ఆశ. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఈ వీడియోలో, జాబ్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకే, ప్రతి ఒక్కరికి వస్తుంది. నేను ఆల్రెడీ నా వీడియోస్లో చెప్తున్నాను, నాకు జాబ్ రాకముందు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. జాబ్ వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు రా వస్తుంది అంటే, నువ్వు కష్టపడితే వస్తుంది. లక్ని నమ్ముకోకుండా నీ అంతకు నువ్వు ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నేను గర్వంగా చెప్తున్నాను, ఈ లెదర్ జాకెట్ నాకు శాలరీతో కొనుక్కున్నాను. నా బ్యాగ్లో మా నానమ్మకు మా అమ్మమ్మ గారికి ఇద్దరికి చీరలు కొనుక్కొని వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఆనందంగా. నా ఫేస్లో స్మైల్, ఆ ఎక్స్ప్రెషన్ మీకు అప్పుడే కనిపిస్తుంటది కదా. త్వరలో నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. నా ఈ జర్నీని, ఈ గత 24 గంటలుగా జరిగిన ఏమంటారు, నా సమయాన్ని మొత్తం నేను అనుభవించిన ఎక్స్ప్రెషన్స్ని, ఫీలింగ్స్ని ప్రతి ఒక్కదాన్ని మీతో షేర్ చేసుకుంటాను. కనీసం దీన్ని చూస్తే అయినా మీరు మారి మీరు ఉద్యోగాలు తెచ్చుకుంటారు, జాబ్ మీరు అనుకుని సాధించాలని మనస్ఫూర్తిగా ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక బామర్దిగా, ఒక అన్నగా అన్ని రకాలుగా నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. Let's continue. బాగుంది చీర.
అత్త తెచ్చింది,
ఇదే గాయస్ నేను ఇద్దాం అనుకున్నాను. చెప్పు.
అత్త తెచ్చింది కూడా కట్టుకోవాలి ఉండాలి నాయన.
కట్టుకోవద్దులే, ఊరికే పక్కన పెట్టుకో. బాగుందా? బాగుందా? నచ్చిందా?
ఎంత?
ఎంతో కొంతలే, బాగుందా? మొదటి జీతం లెక్కదే.
నీకు వద్దని చెప్తే కదా స్వామి.
ఏం కాదులే పెట్టుకో. మీరు అబ్జర్వ్ చేసినారా గైస్, ఇప్పుడు ఆయమ ఇప్పుడు కూడా ఏమంటుందంటే, ఎందుకులే ఏమంటారు, నువ్వు పెట్టుకోవచ్చు కదా అంటది. తల్లిదండ్రులు ఖచ్చితంగా మన బాగోగులే కోరుకుంటారు. ఓకే, అందులో ముసలి వాళ్ళు అయితే ఇంకా కోరుకుంటారు. ఓకే, యా, చాలా సంతోషంగా ఉంది నా డబ్బులతో తెచ్చినందుకు. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి మంచి మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఏం కాదు. ఓకే, ఈ వీడియో చూసి మీరు బాధపడతా అంటారు, కొంతమంది ఆనందపడతా అంటారు, తెలుసు. ఓకే గాయస్, నాకు చాలా పని ఉంది. అది విషయం గాయస్. టోటల్గా చెప్పాలంటే కడుపులో ప్రసాదం ఉంది, చేతిలో 2 ఆఫర్ లెటర్ ఉన్నాయి. మనల్ని ఎవరు రాపేది? నాని ఫ్యాన్ బ్రో నేను. యా, ఇది మా ఇల్లు గాయస్. దీన్ని రీమోడలింగ్ చేయించేదానికి ట్రై చేస్తూ ఉన్నాను, చూద్దాం. డబ్బులుండి మళ్ళీ ఆలోచించాలి. ఇదంతా ఎందుకు పెడతానంటే మధ్యతరగతి ఏమంటారు, మధ్యతరగతి కష్టాలు గాయస్. మా తాత నా కోసం ప్రేమగా కట్టించిన ఇల్లు. పర్లేదు, నాకైతే సాటిస్ఫైడే. అంటే ఏదో చేయాలని ఉంది, డబ్బులు ఎంత చూసుకొని చేయాలి, అప్పు చేసి ఇల్లు కట్టాల్సినంత అవసరం లేదు. ఓకే, ఇంకా మా అమ్మని కలిసలేదు గాయస్. మా అమ్మని కలిసి ఆమెకు చెప్పులు తీసుకున్నాను. శాలరీ అయిపోయింది గాయస్, ఫస్ట్ పడింది శాలరీ ఎంత అయిపోయింది, అందుకు ఇంకా ఏం లేదు. ఇంతసేపు మీరు వీడియో చూస్తానంటే thanks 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 very much. మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుని వచ్చినాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Yeah, let's continue. 14 అంటే 6:14 అవుతుంది గైస్. ప్రతి ఒక్కరి పంట బాగుంది, మేమేమీ సరిగ్గా మెయింటైన్ చేయలేదని బాధ నాకు ఎప్పుడూ ఉంటుంది. మా నాన్నగారు హోంగార్డ్గా పనిచేస్తూ ఇంతవరకు పెట్టకుండా, అదే పొలం పెట్టకుండా వదలలేదు. మా నాన్న ఇష్టం అది. లాభం వచ్చినా నష్టం వచ్చినా ఎప్పటికీ మా నాన్న పెడతానే ఉంటాడు, పొలం పెడతాడు. మళ్ళీ తప్పుగా అనుకోవద్దండి, నాకు తెలుసు మీ మైండ్ సెట్ ఎట్లాంటిదో. ఎప్పటికైనా అగ్రికల్చర్లో సాధించి చూపించచ్చు ఫ్రెండ్స్, కానీ కరెక్ట్ థాట్ ఉండాలి, ఆ ఐడియా ఉండాలి, ఇంప్లిమెంటేషన్ ఉండాలా. ఇంకా ఏమంటారు, లక్, ఏడు లక్ చాలా ఇంపార్టెంట్. చదువులో అవసరం ఉన్నా లేకపోయినా అవసరమే, అంత కాదు, ఇక్కడ చాలా లక్ ఉండాల. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా రైతులు బాధ తీద్దాం, అన్నీ తీద్దాం, ఒకటొకటి తీద్దాము. కూర్చొని చదువుతా మన వల్ల కాదు అని బాధపడే రోజులు మనవి. వీళ్ళ కష్టం ముందు పోల్చుకుంటే మన కష్టం ఎంత బ్రోస్, మామా బ్రోస్. Okay, let's continue. ప్రతిసారి మా నాన్న నా కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఈ బండి మీద మా నాన్న కోసం వెయిట్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు మా నాన్న వస్తాడా ఎక్కించుకుందామని. మా నాన్న ఇంకా రాలేదు. Waiting for my dad. Let see his happiness.
ఆ తర్వాత ఉండలేక మా నాన్న ఒక ఫోటో తీశాను. ఆ తర్వాత నన్ను తీసుకోమన్నాడు. ఆ తర్వాత నువ్వు ఒకడే తీసుకోరా అన్నాడు. ఆ తర్వాత మా పిల్లలతో ఆడుకునేకి వెళ్ళాను. చూడండి మీరే.
ఇదే ఇదే
KODNANI.
ఇదంతా కలిసిపోయింది.
అది గైస్, నేను ఇంకా రిటర్న్ వెళ్తాను, కానీ ఇంకా వీడియోని ల్యాక్ చేయడం నాకు ఇష్టం లేదు. So I'm in place where I started my journey to Bengaluru. నేను ఇక్కడి నుంచే వెళ్ళాను, మళ్ళీ ఇక్కడికే వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. Okay, don't worry, job will come, money will come, time will come. Time and luck ఈ రెండు ఒకటి కాదు, దీని మీద వీడియో చేస్తాను. Okay, thanks very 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 much if you are watching until now. ఇప్పటి వరకు మీరు చూసింటే చాలా thanks. నేను ఇంకేం లేదు, నేను రిటర్న్ వెళ్తాను. ఊరికనే వీడియోని ల్యాక్ చేయడం ఎందుకని నేను ఇక్కడే స్టాప్ చేస్తున్నాను. Yeah, thank you again for watching. Take care, bye.